ఈరోజు మా గార్డెన్లో నేనైతే కనకాంబరాల పూలు, మల్లెపూలు కోస్తూ ఎలా వీడియో తీస్తున్నాను అన్నమాట. ఇలా వీడియో తీస్తూ మీతో ఎలా మాట్లాడదామని ఇలా వచ్చేసాను అనమాట. కానీ పూలు నేనే కొయ్యాలి, వీడియో నేనే తీసుకోవాలి. అందుకే వీడియోలలో నేను కనిపించలేకపోతున్నాను. ఇలా పూలు కోస్తూ వీడియో ఇలా తీస్తున్నాను అనమాట. నా దగ్గర ఉండేది ఈ కనకాంబరం వచ్చి చాలా ఆరెంజ్ కలర్లో చాలా బాగుండుద్ది అనమాట. కలర్ అయితే చాలా కలర్ఫుల్గా ఉండుద్ది ఈ కనకాంబరం పువ్వు. ఈ కనకాంబరమే కాదు, ఇది వచ్చి ఎల్లో కనకాంబరం అనమాట. నా దగ్గర ఒక 4 రకాల కనకాంబరాల మొక్కలు ఉన్నవి. అవి కూడా తక్కువే, అంటే కుండీలలో పెంచుకుంటున్నాను కదా, కొంచెం కొంచెం తక్కువగానే పూస్తున్నాయి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కదా, అందువల్ల అనమాట. ఈ కనకాంబరం చూడండి, అసలుగా ఆకుముడత తెగుల్లాగా ఫుల్ ఇలా వచ్చేసింది. నేను ఏ రెమెడీ చేస్తున్నా కూడా దీనికి ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఇలాగనే ఉంది, ముడుచుకుపోతూ ఉంది. మరి ఎలా క్యూర్ అవుద్దో ఏమో మరి చూడాలి. ఇది కూడా ఇందాక కోసాను కదా కనకాంబరాల పూలు, సేమ్ అలాంటిది అనమాట. ఇలాంటి మొక్కలు ఒక 3 ఉన్నవి అంతే. ఇవి మొన్నటిదాకా నీళ్ళలో ఉన్నాయి, ఈ మధ్య బయట పెట్టాను అనమాట. ఎండలో పెట్టిన కాంచి కొంచెం పూలు పూస్తున్నవి. నీళ్ళలో ఉంటే మాత్రం కనకాంబరాల పూలు చాలా తక్కువ పూస్తాయి, ఎండలో ఉంటేనే కనకాంబరం పూలు బాగా పూస్తాయి అన్నమాట. ఈ కనకాంబరం పూలు ఇలా కోస్తున్నాను అనమాట నేను. కానీ నా దగ్గర ఉండేది చాలా తక్కువ ప్లేస్ అనమాట. ఆ తక్కువ ప్లేస్లోనే కుండీలు అవి పెట్టుకొని నేను ఇలా వేసుకుంటున్నాను. బయట కూడా కొంచెం ప్లేస్ ఉంది, కానీ అక్కడ మొక్కలు వేసేదానికి మాకు కోళ్ళు అన్నీ ఉంటాయి అన్నమాట. ఆ కోళ్ళు వల్ల నేను మొక్కలు బయట అనేది పెంచలేను. అందుకని ఇంట్లోనే ఇలా కుండీలు పెట్టుకొని ఇలా పెంచుకుంటూ ఉంటాను అన్నమాట. పూల మొక్కలు, ఆకుకూరలు, కూరగాయ మొక్కలు ఇలా వేసి ఇలా పెంచుతూ ఉంటానన్నమాట. మనకు అవసరమైన వరకు ఇలా పెంచుతూ ఉంటానన్నమాట. ఇది ఇంకో కనకాంబరం మొక్క అనమాట. ఇక్కడైతే ఫుల్ మనీ ప్లాంట్ అయితే చూడండి ఎలా వచ్చేసిందో, ఫుల్ వచ్చిన్నది, చాలా పెద్దది ఉంది మనీ ప్లాంట్ మొక్క అయితే. ఇదైతే ఇంకో కనకాంబరం మొక్క. ఇదైతే అయ్యో నేనైతే చూడలేదు, ఇదైతే ఇరిగిపోయి ఉన్నింది. ఎవరో పట్టుకుని అలా ఇంచేసారేమో, కొంచెం నడిచే దారిలో ఉంది అది. దాన్ని పిల్లలు ఎవరో పట్టుకొని ఉంచినట్టున్నారు, అది ఇరిగిపోయి ఉందన్నమాట. ఇవన్నమాట. ఇందాక చెప్పే కదా 3 మొక్కలు ఉన్నాయని, ఇది ఒక మొక్క అనమాట వాటర్లోది. పూలు కూడా తక్కువే ఉన్నాయి, ఎక్కువేం లేవు, కానీ కొన్ని ఉన్నవి సరిపోతాయి అన్నమాట నాకు మౌనంగా. చిన్న చిన్న కుండీలలోనే వేసుకుంటుంటాను కదా, కానీ తక్కువ ప్లేస్ అయినా కొంచెం తక్కువ కుండీలన్నా కానీ చాలా వరకు ఆల్మోస్ట్ చాలా వరకు చాలా మొక్కలు పెంచుకుండగలుగుతున్నాను నేను. ఆకుకూరలు కానీ, చామగడ్డ చెట్లు కానీ, కూరగాయ మొక్కలు కానీ చాలా వరకు పెంచగలుగుతున్నాను. కానీ ప్లేస్ తక్కువైనా, కుండీలు తక్కువైనా చిన్నగా ఎలా అయినా సరే వేసుకోగలుగుతున్నాను. ఈ గెనసగడ్డ మొక్క అయితే చూడండి ఎంత పెద్దగా పెరిగిపోయిందో, ఫుల్ పెరిగిపోయింది. నేనైతే ఇంకా దీన్ని నేనైతే ఉంచలేను, తీసేద్దామని అనుకుంటున్నాను. చూడండి మొన్న పైన చిగుర్లు కట్ చేస్తే బంతి మొక్క బాగా గుబురుగా వచ్చిద్దన్నా కదా, చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది ఈ బంతి మొక్క. చూడండి ఈ బంతి మొక్కకు కూడా ఫుల్గా ఎలా అల్లుకుపోతుందో ఈ ఈ స్వీట్ పొటాటో మొక్క అసలు ఫుల్ అల్లుకుపోతుంది. ఇప్పుడు ఇంకా కొంచెం కొంచెం వర్షాలు అవి పడుతూ ఉన్నాయి. ఈ వర్షాలలో కూడా ఇది ఇంకా బాగా పెరిగిపోతుంది అనిపిస్తుంది. ఇంకా తీసేద్దాం అనుకుంటున్నాను ఈ స్వీట్ పొటాటో మొక్కనైతే. నేను ఇంకా ఉంచదలుచుకోలేదు. చూడండి అసలు ఫుల్ ఎలా అల్లుకుపోతుందో. అసలు మొత్తం ఏ మొక్కకైనా సరే అటుపక్క చామంతి మొక్కలు వేసింటే వాటికి అల్లుకుపోయింది. ఇంకా నా వల్ల అయితే కావట్లేదు, దీన్ని తీసేద్దాం అనుకుంటా. ఉంచాను అనుకో మొత్తం గార్డెన్ అంతా ఇదే పాకుపోయేటట్టుంది. అప్పటికి నేను తీసేస్తా చేస్తా ఉండేలాక అలా అలానైనా ఉంది, లేకపోతే మొత్తం వచ్చేసే ఉండేది ఈ పాటికి. ఇంకా నా వల్ల అయితే కావట్లేదు, దీన్ని తీసేద్దాం అనుకుంటున్నాను. తీసేస్తాను. మరి గెన్సగడ్డలు ఉంటాయో లేవో తెలియదు కానీ తీసేస్తాను. ఈ కనకాంబరం మొక్కలకు పూలు కోద్దామని వచ్చా. చూడండి అసలుగా ఈ ఆకు లోపల చూడండి కనకాంబరం పూలు ఎలా పూసిందో. కొమ్మనే వంచేసినట్టుంది, తీగ అల్లుకుపోయినట్టుంది. ఆ కొమ్మ ఇంకా కిందకు వచ్చేసింది. అసలు అక్కడ ఏం మొక్కలు బతకట్లా దీనివల్ల. నేనైతే ఇంతకుముందు పైనాపిల్ మొక్క కూడా లోపలే ఉంది, డ్రాగన్ మొక్క ఒక మొక్క ఉంది. ఈ మొక్క వల్ల అన్ని మొక్కలు పోతున్నాయి. తీసేస్తాను, తీసేసి ఈసారి కుండీలో దేంట్లో అయినా కుండీలోనే వేసేదానికి ట్రై చేస్తాయి. చూడండి మా పిల్లమ్మ మాత్రం ఎలా వచ్చిందో. నేను ఎటు తిరిగితే అటే వచ్చుద్ది అనమాట. వచ్చి సైలెంట్గా మొక్క కిందకి వెళ్ళిపోయింది. అక్కడ బాగుంది అందుకని దాని కిందకి వెళ్ళిపోయింది. చూడండి ఎలా ఉందో. నేనైతే ఈ చిన్న పిల్లిని సాక్కుంటున్నా, చాలా బాగుంది కదా. ఇంకా కనకాంబరం పూలు కోద్దామని ఇలా వచ్చేస్తే ఈ స్వీట్ పొటాటో మొక్కను చూపించాను అనమాట. చూడండి ఎక్కువ ఎక్కువ ఏం పెంచుకోలేదండి, కొన్ని కొన్ని పెంచుకున్నా చాలు. మనకు ఉపయోగపడే కొన్ని కొన్ని ఉన్నా కూడా అవసరానికి వస్తే చాలనే ఉద్దేశంతోనే నేను ఇలా పెంచుకుంటున్నాను. అది కూడా కాక రసాయన ఎరువులు ఏమీ వాడకుండా సహజ సిద్ధంగానే నేను ఈ కూరగాయలు పండించుకుంటున్నాను అనమాట. చాలా బాగా వస్తున్నవి, వచ్చిన వరకు కూడా పర్లేదండి వస్తున్నాయి కూరగాయ మొక్కలు అవి కూడా. ఇంతకు ముందు అయితే నేను పోయినసారి మిరప మొక్కలు అవి కూడా వేసాను, అవి కూడా బాగా వచ్చిన్నాయి. ఇప్పుడు కూడా వేస్తున్నాను, కాకపోతే చిన్న చిన్న మొక్కలు అనమాట. ఏంటంటే ఈ కూరగాయ మొక్కలు ఏంటంటే మనం పండించుకొని అయిపోయిన తర్వాత తీసేస్తాం అనమాట. ఈ గోరు చిక్కుడు కానీ, గుట్ట చిక్కుడు కానీ, బెండ కానీ, మిరప, టమోటా ఇవన్నీ అంటే అవి కాసి ఉన్నంత రోజులే ఉంటాయి. తర్వాత ఇంకా మనం ఎలాగైనా తీసేయాలన్నమాట. నేను పెంచుతున్న ఈ క్యాలీఫ్లవర్ క్యాబేజ్ కూడా, క్యాబేజీ అవి కూడా అంతేనమాట, అవి కూడా తీసేయాలి. కూరగాయ మొక్కలు అయితే చాలా వరకు తీసేస్తాం అనమాట. పూల మొక్కలు, షో మొక్కలు అయితే అలాగనే ఉంటాయి, కానీ కూరగాయ మొక్కలు ఖచ్చితంగా తీసేయాల్సిందేనమాట. ఈ మునగ మొక్కలు అవి అయితే ఉంటాయి, కానీ వంగ మొక్కలు ఇవన్నీ కొన్ని రోజులు ఉంటాయి, ఒక 1 ఇయర్ అలా ఉంటుంది. తర్వాత ఖచ్చితంగా తీసేయాలి. వర్షాకాలం అలా అయితే ఫుల్ కూరగాయ మొక్కలు పెట్టుకుంటాను. కొంచెం ఎండాకాలం అయితే మనం పెట్టుకున్న కొన్ని రావన్నమాట. కూరగాయ మొక్కలు పెట్టినా కూడా కొన్ని వస్తాయి, కొన్ని రావన్నమాట. ఈ ఆకుకూరలు అవి కూడా వర్షాకాలంలోనే బాగా వస్తాయి. కానీ ఎక్కువ వర్షాలు ఉన్నప్పుడు ఏంటంటే ఆకుకూర అలాంటిది పాసిపోయిద్ది అనమాట. నా దగ్గర కూడా ఆకుకూరలు ఉంది, చుక్కకూర ఉంది, పాలకూర ఉంది, బచ్చల కూర ఉంది, పన్నగంటి కూర ఉంది. ప్రజెంట్ అయితే అవి ఉన్నాయన్నమాట.
ఆ కాయగూరలు అయితే వేసున్నాను, ఇంకా చిన్నగానే ఉన్నవి, ఇంకా పెద్ద అవ్వలేదన్నమాట. ఈ స్వీట్ పొటాటో మొక్క మాత్రం ఫుల్ మొత్తం పెరిగిపోతుంది. చూడండి ఎలా అల్లుకుపోయిందో మొత్తం కనకాంబరం మొక్కకు ఫుల్ అల్లుకుపోయింది. ఇంకా అన్నీ అటు సైడ్ ఉన్న మొక్కలకన్నిటికీ అల్లుకుపోతుంది. అప్పటికి నేను తీసేస్తానే ఉన్నాను, అయినా కూడా అల్లుకుపోతానే ఉంది. ఒక 3 రోజులుగానే ఆ మొక్క దగ్గరికి కానీ వెళ్ళకపోయినానుకో ఫుల్ అల్లుకుపోతుంది. ఇంకా అల్లిందంతా తీసేసేయాల్సి వచ్చి అవుతుంది అనమాట. ఇలా తీస్తానే ఉంటానన్నమాట. ఎలా అయినా సరే చిన్నగా దీన్ని తీసేసేదానికే ఆలోచిస్తాను. తీసేస్తాను, ఒకరోజు మాత్రం ఖచ్చితంగా తీసేస్తాను. ఈ వర్షాలకి ఇంకా ఫుల్ అయ్యేటట్టుంది. తీసేసేది మాత్రం ఖచ్చితంగా తీసేస్తాను. ఇంకా నాకు స్వీట్ పొటాటో వచ్చుద్దో రాదో తెలియదు కానీ నేనైతే తీసేస్తాను అనమాట. చూడండి ఈ కనకాంబరం మొక్క అయితే ఎలా పైకి అల్లుకుపోయిందో ఇంతకు ముందు కూడా చూపించున్నాను కదా మీకు, ఒకసారి చూపించాను అనమాట. ఇలా మొక్కలు పెంచుకోవటం అయితే నాకైతే చాలా ఇష్టం అన్నమాట. అందువల్లే నేను వీటిని పెంచుకోగలుగుతున్నాను. ఇలా మనం ఈ పూల మొక్కలనే కాదు కానీ కూరగాయ మొక్కలు అవి కూడా పెంచుకుంటాం కదా. పెంచుకున్నప్పుడు ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా తింటామన్నమాట మనం. అలా తిన్నప్పుడు మన ఆరోగ్యం కూడా బాగుండుద్ది కదా అనే ఉద్దేశంతో నేను కూరగాయల మొక్కలు పెంచుతున్నాను. పూల మొక్కలే పెంచాలనుకున్నాను ఫస్ట్, ఇంకా తర్వాత ఇలా కూరగాయ మొక్కలు కూడా పెంచితే బాగుండుద్ది అనుకొని ఇలా కూరగాయ మొక్కలు కూడా పెంచుకుంటున్నాను అనమాట. కానీ కింద పెరిగినంత ఇదిగా కుండీలల్లో పెరగవు. కానీ మనం వేసుకునే ఎరువులను బట్టి అవి మొక్క అనేది బాగా వచ్చుద్ది అనమాట. కింద కుండీలలో అయినా కానీ సరే మొక్కలు బాగా వస్తాయి అన్నమాట. బాగా వచ్చేదానికి నేనైతే కిచెన్ వేస్ట్ ఇంకా పేడ అలాంటివన్నీ వాడుతూ ఉంటాను. యాపకాయలు అవి కూడా వాడతాను అనమాట. అలాంటివి వాడినప్పుడు మనకి మొక్కలు అనేవి బాగా గ్రోత్ అవుతా బాగుంటాయి. కుండీలో వేసినా కూడా బాగా వస్తాయి అన్నమాట. కానీ కిందేస్తే ఇంకా బాగా వస్తాయి, అంటే దానికి సరిపోయినంత ప్లేస్ అది అల్లుకుపోయిద్ది. కానీ నేనేందంటే ఇలా నాకు ప్లేస్ లేదు అనే ఉద్దేశంతో బయట వేసాను అనుకో, గేట్ అవతల వేస్తే అసలు మాకైతే కోళ్ళు అయితే అసలు ఉండనివ్వు. కోళ్ళ వల్ల పెద్ద సమస్య. అది కూడా కాక పందికొక్కులు వస్తాయి, మొత్తం మొక్కలన్నిటినీ లేపేస్తాయి అన్నమాట. అది దొడ్లో అట్ట వేద్దామన్నా కూడా ఈ కోళ్ళతోనే సమస్య అనమాట. ఇంకా అది కూడా కాక పశువులు అలాంటివి వస్తూ ఉంటాయి. అందుకని నేను ఇలా గేట్ లోపలే కుండీలు అవి పెట్టుకొని ఇలా వేసుకుంటూ ఉన్నాను అనమాట. మల్లె మొక్కలు పూసింది, బాగా పూసింది అనమాట. ఈ మధ్య అంతా అయిపోయినాయి. చెప్పాం కదా ఏ సీజన్ అయినా పూస్తూ ఉంటుంది అనమాట. చాలా గ్రేట్ అండి మా మల్లె చెట్టు, ఇప్పుడు కూడా పూలు పూస్తూ ఉంది. కానీ ఆకు దూగిపోయినా పూసుద్ది, ఆకు దూసినా పూసుద్ది. కానీ ఆకు దూస్తే కొన్ని ఎక్కువగా పూసుద్ది అనమాట. ప్రజెంట్ ఈ రోజు వరకు అయితే అవి పూసాయి అంతే. నిన్న మొన్నంతా బాగా పూసాయి, ఇప్పుడు లాస్ట్కి వచ్చిందనమాట. ఇదిగో చూడండి, ఇదనమాట ఆ గార్డెన్. చిన్న గార్డెనేనండి. చిన్న గార్డెన్లోనే నాకు అవసరం అనుకున్న మొక్కల్లా పెంచుకోగలుగుతున్నాను. నాకైతే చాలా హ్యాపీ ఈ గార్డెన్లో ఇలా మొక్కలు పెంచుతున్నందుకు. ఎలా అయినా మొక్కలు పెంచుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఇలా మొక్కలు పెంచుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీ కూడా అండి ఆ మొక్కల సైజ్ చూసినప్పుడు.
అసలు మనం ముందాడే ఆ గార్డెన్లోకి వెళ్తే ఆ ప్రశాంతత కూడా వేరుగా ఉండుద్ది. ఈ పూలు ఇప్పినప్పుడు కూడా అలాంటప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉండదండి. ఫైనల్గా ఇవి నేను కోసిన కనకాంబరాలు, మల్లెపూలు, దాంట్లో కొంచెం మర్మం కూడా కోసాను అనమాట. చూడండి ఎలా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, thank you.